నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గంలో జనం కోసం జనసేన కార్యక్రమాన్ని ఈరోజు మూడవ రోజు వెంకటాచలం మండలం గొలగమూడి పుణ్యక్షేత్రం నందు ఆ వెంకయ్య స్వామి గారి పాదాల నుంచి మూడవ రోజు కొనసాగిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 నుంచి 7 నుంచి 8 ఇంతలు కరెంటు బిల్లులు పెంచినటువంటి చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర. ఎందుకంటే ఈసారి పెంచడానికి కూడా కారణం ఏంటంటే ఏదైతే వాళ్ళు స్టిక్కర్లు అతికించుకునే దానికోసం మళ్ళీ కరెంటు బిల్లులు పెంచినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక విషయం గమనించాలి. ఎప్పుడు కూడా నాయకులంటే ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసే విధంగా ఉండాలి. కానీ వాళ్ళ సొంత ఖజానాలు నింపుకోవడానికి కోసం, అదేవిధంగా అవినీతి పరిపాలన కొనసాగించే దానికోసం ఉండకూడదు. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో 2023 ఆఖరి కానీ 2024లో కానీ ఎన్నికలు వస్తే జనసేన పార్టీ విజయకేతనం ఎగరవేస్తుంది. అదేవిధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కోట్ల రూపాయల అవినీతి జరుగుతూ ఉంది, భూముల ఆక్రమణ, మరి ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఎవరికి పట్టదు. దోచుకున్నంత వరకు దోచుకుంటున్నారు. మళ్ళీ అవకాశం రాదేమోననే విధంగా ఇటీవల చూస్తే వేల ఎకరాలు ప్రభుత్వ భూములు కూడా స్వాహా అరాయించుకుంటున్న వాళ్ళ గ్యాస్ డబ్బులు కూడా రావట్లేదు, మరి అరాయించుకుంటున్నారు. త్వరలోనే వాళ్ళందరినీ కూడా ఇళ్ళకి పంపించేస్తాం. జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో బలంగా పనిచేస్తుంది. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఎంతో తెలివైన వారు, చూస్తారు, ఎవరిని కూడా ఎదిరించి అడగరు, త్వరలోనే ఇంటికి పంపిస్తారు అని చెప్పి ఈరోజు మీడియాపూర్వకంగా తెలియజేస్తూ ఈ జనం కోసం జనసేన అనే కార్యక్రమాన్ని సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రతి గడపకి వెళ్తాం, జనసేన సిద్ధాంతాలను తెలియజేస్తాం. అదేవిధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి అక్రమాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసి మార్పు తీసుకువచ్చి జనసేన పార్టీని బలంగా గెలిపే లక్ష్యంగా మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి ఈరోజు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.